హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చిత్తూరు స్టైల్లో టమోటా పచ్చడి ఈజీగా 4-5 సంవత్సరాలు నిల్వ ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. దీంట్లో మెయిన్గా మేము కారం అనేది వేయము, పండు మిర్చి వేస్తాము. అందుకే ఎక్కువ కాలం అనేది నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ టమోటాలు తీసుకున్నాం కదా, ఇవి 3 కేజీలు ఉంటాయి. వీటిని నీట్గా క్లీన్ చేసుకొని తుడిచి పెట్టుకునేసి ఆరబెట్టుకున్న తర్వాత తీసి పచ్చడి పెట్టుకుందాం.
ఈ టమోటాలు గోతాలు ట్రేలు ఎక్కడెక్కడో పొల్లాడి వచ్చి ఉంటాయి కదా, దుమ్ము ధూళి ఎక్కువగా ఉంటుంది. అందుకని ఒకటికి 2-3 సార్లు బాగా తుడిచి ఇలా క్లీన్ చేసుకోండి. నేను ఇక్కడైతే 3 కేజీల టమోటాలు తీసుకున్నాను. మామూలుగా సమ్మర్ వస్తే టమోటా రేట్లు అనేది తగ్గుతాయి, కానీ ఈ సమ్మర్లో అలా కాదు. 25కి ఏ మాత్రం తగ్గలేదు కేజీ టమోటాలు. అందుకనే 3 కేజీలు అయితే పెడుతున్నాము. మామూలుగా మేమైతే టమోటా పచ్చడి పెట్టినప్పుడు మినిమం 6-7 అయినా పెట్టేవాళ్ళము. ఈసారి 3 కేజీలే పెడుతున్నాము. టమోటా రేట్లు ఎక్కువగానే ఉన్నాయి కదా. 3 కేజీల టమోటాలని నీట్గా వాటర్లో క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే పండు మిర్చి అర కేజీ తీసుకున్నాను. మామూలుగా చిత్తూరు స్టైల్ వాళ్ళు ఎక్కువగా ఈ పండు మిర్చి టమోటా కాంబినేషన్లో చేస్తారు. ఎందుకంటే సమ్మర్లో ఎక్కువ పండు మిర్చి వస్తుంది, అట్ the same time టమోటాలు కూడా తక్కువ కాస్ట్కి లభిస్తాయి. ఎండ బాగుంటుంది కాబట్టి ఏ పచ్చళ్ళు వడియాలు పెట్టడానికి అనువైన కాలము ఈ సమ్మరే కాబట్టి మనకి దొరికినంతలో పెట్టేసుకోవాలి. చిన్నపిల్లలకి స్నానం చేయించినట్టు టమోటాలకి అన్నిటికీ స్నానం చేయించేసాం కదా. ఇంకా ఒక్కొక్క టమోటాని నీట్గా తుడుచుకుంటా ఏమాత్రం తేమ లేకుండా ఇంకా ఆరబెట్టుకోవాలి. నేనైతే పొద్దున తుడిచి పెట్టేశాను, సాయంత్రం వరకు ఆరుతూనే ఉన్నాయి. అలాగే పండుమిర్చి కూడా, ఇవి కూడా వాటర్లో బాగా వాష్ చేసుకొని ఒక ట్రేలో వేసేసుకున్నాను. తుడిచి దీన్ని కూడా ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టేస్తాను. ఎండకైతే అవసరం లేదు, ఫ్యాన్ గాలిలో ఆరబెట్టుకుంటే సరిపోతుంది.
క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా టమోటాల్ని, వాటిని ఇలాగా నిలువుగా కట్ చేసుకోవాలి. ఎండబెట్టేదానికే కాబట్టి మనకి కొద్దిగా లావుగా ఉన్నా పర్లేదు. ఆల్మోస్ట్ అయిపోయింది, నిండిపోయింది అనమాట. కట్ చేసేసాము, కొన్ని ఉన్నాయి. ఇలా కట్ చేసుకుంటే త్వరగా మనకి అయిపోతాయి, ఎండడానికి కూడా ఈజీగా ఉంటుంది. వద్దు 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 వద్దు. ఎత్తుకునేసావా? ఏం చేస్తున్నావు టమాటాలు ఎత్తుకొని? ఇది రాళ్ళుప్పు కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలో, రాళ్ళుప్పు వేసుకుంటున్నాం. అలాగే తగినంత పసుపు కూడా. నీకా టమాటాలా? పాపా నువ్వు కూడా పెడతావు టమాటా పచ్చడా?
మా పాపలే ఇప్పుడు నువ్వా?
పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ బకెట్లోనే పెట్టుకోవాలి. అదే స్టీల్ బకెట్లు అయితే మనం ఉప్పు పసుపు వేస్తాం కాబట్టి తినేస్తుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక రోజంతా ఉంచేద్దాం నైట్. పసుపు ఉప్పు వేసి టమోటాలని 2 డేస్ వరకు ఊరబెట్టాను. ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. చూడండి, బాగా వాటర్ అయితే ఫామ్ అయిపోయింది. మనం ఏ వాటర్ యాడ్ చేయలేదు, ఈ టమోటాలో ఉండే వాటరే యాడ్ అయింది. ఇప్పుడు దీన్ని బాగా పిండుకునేసి ఇక్కడ సాపేసుకున్నాను మిద్దె పైన వచ్చి, ఇంకా ఎండలో ఆరబెట్టేసుకుందాం. చెయ్యి బాగా వాష్ చేసుకుని తడి లేకుండా ఇలా టమోటాలంతా వాటర్ లేకుండా బాగా పిండేయాలి. పిండేసి ఇలా ఆరేసుకోవడమే. ఇలా చేయడం వల్ల ఏమంటే మనకి పచ్చడి అనేది బూజు పెట్టకుండా ఒక ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది. అందుకే ఇలా చేస్తాము. మీకు ఆల్రెడీ సింపుల్ వేలో టమోటా పచ్చడి ఎలా చేసుకోవాలో ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను. ఎవరైనా చూడకుండా ఉంటే అది కూడా వెళ్ళి చూసేసేయండి. ఎండ అయితే భయంకరంగా ఉంది. చూద్దాం ఇవి ఒక రోజులో ఎండిపోతుందో లేకపోతే 2 రోజులు పడుతుందో. నాకు తెలిసి ఒక రోజు అయితే చాలు మన ఎండకి. ఇక్కడ చూడండి, మా నందివర్ధనాల చెట్టు సమ్మర్లో కూడా తెగ బాగా పూలు పూసింది. అసలు 2 డేస్ అయింది పైకి వచ్చి నీళ్ళు పోసి, కానీ పూలు చూడండి ఎంత బాగా పూసిందో కదా. దానికైతే నేను కిచెన్ వేస్టే ఇస్తూ ఉంటాను ఒక డ్రమ్లో స్టోర్ చేసుకొని. ఈ టమోటా ఊట వాటర్ ఉంటుంది కదా, దీన్ని కూడా క్లాత్ కట్టి ఎండలోనే పెట్టాలి, లేకపోతే పాడైపోతుంది. మనకి ఈ ఊట వాటర్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. 3 కేజీలు మనం వేస్తే టమోటాలు ఎంత గద్ద అయింది చూడండి. ఊరి ఇంకా ఎండేసరికి ఇంకా చాలా తక్కువ అవుతుంది. టమోటాలని పొద్దున ఎండబెట్టాము, ఇప్పుడు చూద్దాం ఎలా ఉన్నాయో ఏంటో అనేసి ఒకసారి దాని పరిస్థితి చూడండి ఫ్రెండ్స్. బాగా ఎండిపోయింది మనకుండే ఎండకి. అసలే తిరుపతిలో ఎండ మామూలుగా ఉండదు కాబట్టి పలపలపలా అని ఎండిపోయింది. ఇప్పుడు దీన్ని అంతా తీసేసుకుందాము. మన 3 కేజీలు టమోటాలు ఎండితే ఇంత అయింది ఒరుగుల్లాగా. దీన్ని తీసేసుకుందాం. ఇప్పుడు ఈ టమోటా అంతా ఎండిపోయింది కదా, ఇప్పుడు దీన్ని తీసేసుకొని ఈ టమోటా ఊట వాటర్లోనే వేసేయాలి. సేమ్ మనకి మామిడికాయ మాగాయకి ఎట్లా చేస్తామో అదే ప్రాసెస్ ఇది కూడా. ఎండబెట్టే విధానం మాత్రమే, మిగతా అంతా డిఫరెంట్ ప్రాసెస్ ఉంటుంది. మొత్తం వేసేసుకున్నాము. ఇది నానేసరికి ఊట వాటర్ అనేది తగ్గిపోతుంది మనకి. ఇందులోనే చింతపండు కూడా నానబెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూపిస్తాను.
ఇప్పుడు టమోటా ఎండిపోయిన టమోటాలు ఊట వాటర్లో వేసుకున్నాం కదా, అలాగే 150 గ్రాముల చింతపండు కూడా వేసుకోవాలి ఇందులోనే.
అలాగే బాగా పండిన పండు మిర్చిలు అర కేజీ తీసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నా. వీటిని కూడా ఒక కాలు కేజీ వరకు వేసుకోవాలి. తొక్కలు కూడా తీయేసాను, మనకి సరిపోతుంది. ఇది 3 కేజీలే కాబట్టి మనకి కాలు కేజీ వరకు పండుమిర్చి సరిపోతుంది. ఇప్పుడు వీటిని కొంచెం మెత్తగా అయిన తర్వాత మిక్సీకి వేసుకుందాం. పచ్చడి పెట్టే ముందు వాటికి ఏమేమి కావాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఇక్కడ నేను పల్లీల నూనె తీసుకున్నాను. మనకి పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది పల్లీల నూనె వేస్తే. ఫస్ట్ ఇక్కడ నేను ఫ్రీడమ్ వారి పల్లీల నూనె అయితే యూజ్ చేస్తున్నాను. పల్లీల నూనె వేయడం వల్ల పచ్చడి అనేది పాడైపోకుండా ఉంటుంది. సో మంచి క్వాలిటీ చూసి వేసుకోండి. అలాగే 50 గ్రాముల జీలకర్ర, 100 గ్రాములు ఆవాలు, 3 టీ స్పూన్ల మెంతులు, ఇది పోపుకి గింజలు, అలాగే కరివేపాకు, పోపుకి ఎండుమిర్చి, ఇది వెల్లుల్లిపాయలు కొన్ని అయితే ఒలిచి పెట్టుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది ఇవి వేస్తే. అలాగే దాంతోపాటు ఇంగువ, ఇది ఇంట్లో చేసుకున్న ఇంగువ, బాగుంటుంది ఘాటుగా. సరే, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. జీలకర్ర, ఆవాలు, మెంతులు 1 by 1 మనం వేయించి పెట్టుకుందాము మంచి స్మెల్ వచ్చేంత వరకు. మిరపకాయలు, చింతపండు, ఈ టమోటా అంతా ఊట వాటర్లో వేసుకున్నాం కదా. మిక్సీని అయితే తడి లేకుండా క్లీన్ చేసి పెట్టుకోవాలి. మా ఇంటి దగ్గర రోల్ ఉంది కదా, ఆ రోలుకి పిడి లేదు, అందువల్ల రుబ్బడం కష్టమైపోతుందని చెప్పి మళ్ళీ మిక్సీలోనే వేస్తున్నాను. సో వాటర్ అంతా వంచుకొని మిక్సీకి వేసేసుకుందాము. అబ్బా, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా చూస్తూ ఉంటే. మన పచ్చడి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. కారం పొడి కన్నా ఇది చాలా బాగుంటుంది టేస్ట్. మీలో ఎవరైనా తినుంటే మన చిత్తూరు సైడ్ వాళ్ళు కామెంట్ చేయండి. భలే రుచిగా ఉంటుంది ఇది. ఉప్పు అయితే అవసరం లేదు, ఉప్పు పసుపు ఆల్రెడీ వేసేసుకున్నాం కదా, అవసరం లేదు. ఇక్కడ చూడండి, ఇలా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి మిక్సీలో. చూడడానికి మనకి పండుమిర్చి పచ్చడిలాగా ఉంటుంది కదా, కానీ పండుమిర్చి పచ్చడి అయితే కాదు ఇది. టేస్ట్ అయితే దానికన్నా భిన్నంగా ఉంటుంది. ఫస్ట్ ఈ మెంతులు వేసి వేయించుకుందాం. చిటపట ఉంటుంది కదా, మెంతులు కూడా వేగిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం, చల్లారుతుంది. నెక్స్ట్ జీలకర్ర. యాక్చువల్ ఇంత టేస్ట్గా ఉండడం కారణము మెయిన్ ఈ 3 ఇంగ్రీడియంట్సే. వేయించుకునేటప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుంది ఇది. నెక్స్ట్ ఆవాలు,
కూడా చిట్టుపట్ట అంటున్నాయి కదా, ఇవి కూడా తీసేసుకుందాం. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసి పౌడర్ చేసుకుందాం. నా బంగారు మిక్సీ తగ్గా ఉంటుంది, కానీ ఇల్లు చూడండి ఒకసారి ఎలా చేసిందో. అమ్మా, ఇల్లు సర్దే లోపల మళ్ళీ అయిపోతుంది. నువ్వు చేస్తావా? మూత వేయద్దు, ఆర్ని ఫ్యాన్ గాలికి ఆరబెట్టు. ఇప్పుడు ఈ 1 లీటర్ నూనె అయితే పోసేసుకుందాము. ఫస్ట్ ఒక కొంచెం ఉంచుకుందాం నూనె, కొంచెం అయితే ఉంచుకున్నాను. ఇంత సరిపోకపోతే మళ్ళీ వేస్తాం. పోపు గింజలు ఇవి కొంచెం వేయించిన తర్వాత కరివేపాకు వేద్దాం. అలాగే ఎండుమిర్చి, ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాము. అలాగే కరివేపాకు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న టమోటా, పచ్చిమిర్చి ఇది ఉంది కదా, ఈ పేస్ట్ని వేసుకునేద్దాం. మిక్సీ పట్టుకున్నంతా వేసుకుందాం. ఒక 20 మినిట్స్ పాటు ఇలా కలబెట్టుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా పౌడరు, అది వేసేద్దాం. ఇంగువ వేసుకుందాం. నిన్నైతే చేసి పెట్టేశాను కదా, పక్క రోజు చూస్తే చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. నిన్నైతే నూనె కూడా తేలుతా ఉన్నింది, కానీ ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయింది మనకి. పచ్చడి కూడా చాలా గట్టిగా తయారైంది. ఇన్ కేస్ పండు మిరపకాయలు కానీ కారం లేకపోతే ఒక కప్పు కారం అయితే యాడ్ చేసుకోండి. మళ్ళీ పండు మిరపకాయలు మిక్సీ పట్టడం పెద్ద టాస్క్ కదా. కారం సరిపోనప్పుడు ఒక కప్పు పచ్చి కారం అయితే యాడ్ చేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకొని ఒకసారి అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి, సరిపోతుంది. ఒక రోజు తర్వాత అయితే ఊరగాయ బాగా ఊరింది కదా, ఇప్పుడు టేస్ట్ చేద్దాము అన్నంలోకి ఎలా ఉందని. చూస్తా అంటేనే నోరు ఊరుతుంది. మొత్తం కలిపేస్తాను.
ఎక్కువ.
ఇప్పుడు టేస్ట్ చేద్దాము. తినకముందే నోరు ఊరుతుంది. ఉప్పు కొంచెం ఎక్కువ అవుతుంది అనుకున్నాను కానీ కరెక్ట్గా సరిపోయింది. టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంది టమాటా పచ్చడి. ఎలా ఉందంటే టమాటా పచ్చడి బాగుందా?
బాగుంది. బాగుంది, సూపర్.
నువ్వు చేసినట్టుందా?
మీరు కూడా నేర్చుకోవాలి కదా మీరు కూడా.
నాను.